రాయదుర్గంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం రాయదుర్గానికి ఒక తలమానికం అలాంటి ఆలయంలో విగ్రహాలు కదులుతున్నాయని ఎటువంటి పర్మిషన్ లేకున్నట్టు అక్కడున్న ప్రజలకు కానీ అక్కడున్న అధికారులకు కానీ ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఆ విగ్రహాల్ని పక్కకు పెట్టి మరి మేము పునర స్థాపించినాము ఆ పునర పునఃప్రతిష్ఠించినాము అని చెప్పేసి చెప్పుకొని వస్తా అన్నారు విగ్రహ పునఃప్రతిష్ఠ అనేది ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ ఈవో గారు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు దీన్ని ఫస్ట్ గమనించాల ఈ టెంపుల్కి దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పై చరిత్ర కలిగిన టెంపులు ఇది ఒక మహారాజు దాన్ని అక్కడ కట్టించిన టెంపుల్ వెంకటపతి నాయుడు అని రాజు ఆయన పాలేగాళ్ళు పరిపాలించేటప్పుడు ఆయన ఆ టెంపుల్ని కట్టించడం అనేది జరిగింది అలాంటి చాలా పవిత్రమైన టెంపుల్లో ఈ విధంగా జరగడము ఆ గ్రామానికి మంచిది కాదు అక్కడున్న ప్రజలకి మంచిది కాదు వీళ్ళు ఏ విధంగా ఉన్నారు ఉన్నారనేది మా ప్రశ్న ఈవో గారికి డైరెక్ట్ నేను ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది అవి కదులుతున్నాయి మేము తీసి పక్కకు పెట్టి మేము మళ్ళా పునర్నిర్మించాము దాన్ని మరి అదే యథాస్థానంలో పెట్టాము మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో మీకు ఏం హక్కు ఉంది అట్లీస్ట్ ఒక కమిషనరు అసిస్టెంట్ కమిషనరు ఎండోమెంట్ కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండల్లా వాళ్ళ పర్యవేక్షణలో జరగల్లా అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది దానికిన్న సిమెంట్ ని అంతా పగలగొట్టి మీకు వీడియో ఫుటేజ్లతో సహా ఇస్తాను నేను మాట్లాడడం జరిగింది అక్కడ పోవడం జరిగింది ఆ విగ్రహాలు ఏ విధంగా తీయడం అనేది తీశారనేది చూశాను నేను ఎట్లా ప్రతిష్ఠించారు దానికి ఏ కెమికల్ వాడారు సజ్జరసం అని చెప్పేసి ఒక కెమికల్ అనేది ఈ విగ్రహాలను గుచ్చోబెట్టడానికి ఎక్కువ వాడుతూ ఉంటారు దాదాపు ఒక వెంకటరామ స్వామికి మాత్రమే ఇరవై ఐదు కేజీలు ఆ సజ్జరసం అనేది పట్టిందంట అంటే కింద హోల్స్ అనేవి ఉంటాయి గతంలో రాజులు ఒక దేవాలయాన్ని కట్టినప్పుడు దానికి ఒక ఒక అంత్రము ఒక శ్రీచక్రము వజ్రాలు వైడూర్యాలు నవరత్నాలు ఇలాంటివన్నీ విగ్రహానికి తాకేటట్టు పెట్టి దాన్ని విగ్రహ ప్రతిష్ట అనేది చాలా గొప్పగా చేస్తారు అలాంటి ఎంతో ప్రాముఖ్యమైన మా ఇష్టదైవం వెంకటరామణ స్వామి విగ్రహాన్ని మీరు ఆ మూడు విగ్రహాలు అమ్మవారి విగ్రహాన్ని వెంకటరాజు స్వామి విగ్రహాలను మూడు విగ్రహాన్ని ఏ విధంగా మీరు కదిలిచ్చారు ఎవరు పర్మిషన్ ఇచ్చారు దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ముఖ్యంగా ఈవో చెప్పుకోరావడం ఏంటంటే నీకు ఏ విధంగా ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఈవో కూడా అంత పురాతనమైన విగ్రహాల్ని ఏ విధంగా కదిలిస్తాడు ఈవో కూడా సమక్షంలో ఇది జరగలేదు ఒక వ్యక్తి ఇప్పుడు ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే చైర్మన్ పదవులు ఇంకా రాలేదు ఎండోమెంట్ చైర్మన్ టెంపుల్కి ఇంకా పదవులు గవర్నమెంట్ ప్రకటించలేదు ఈయన అప్లికేషన్ వేసుకొని నేనే దానికి చైర్మన్ అని చెప్పి ఒక వ్యక్తి అక్కడున్న విగ్రహాన్ని కదిలించడం జరిగింది అంటే మీకు అధికారం ఉండి మీరు అధికార పార్టీ నాయకులైతే ఏమైనా చేస్తారా ఇప్పుడు ఇంతవరకు ప్రజలకు చేసిన చాలు ఇప్పుడు దేవుడి మీద కూడా పడ్డారా మీరు కొంచెం కొంచెమన్నా మానవత్వము కొంచెం భయము భక్తి అనేది మీకుంటే విగ్రహాలు దేవులకు పోతారా అయ్యా మీరు ఏమైనా మీకు కొంచమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా దీన్ని అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏం జరిగిందనే సిసి ఫుటేజ్ మాయమవుతుంది ఆ మాయం కాకున్నట్ల ఎస్పీ గారు కలెక్టర్ గారు దీనిపైన ఎండోమెంట్ అధికారులు స్పందించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సీసీటీవీ ఫుటేజ్ ని బయట పెట్టాలా ప్రజల సమక్షంలో పెట్టాలా అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా అంత చరిత్ర కలిగిన దేవాలయాన్ని మీరు అంత సింపుల్ గా ఎట్లా చేయగలిగినారు ఎంత సింపుల్ గా ఎట్లా మీరు విగ్రహాన్ని తొలగించగలిగినారు అంటే ఎంత మందికి మా హిందూ జాతికే తీరాన్ని కళంకం తెచ్చినారని చెప్పేసి నేను తెలియజేస్తున్నా ఈ విషయాన్ని రాయదుర్గంలో ప్రతి నాయకునికి తెలిసినా కూడా మీరు ఎందుకు మాట్లాడటం లేదు ప్రతిపక్షం ఏమైంది ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నా గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఏమైనా అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నారని మీరు మాట్లాడరా ఏంటి అంటే మీరు మాట్లాడకూడదని డిసైడ్ అయినారా అంటే దేవుడి అన్నయం జరిగినా కూడా మీకు నోరు రాదా ప్రతిపక్షానికి రాదు ఇంకా మిగతా నాయకులకు రాదా హిందూయిజాన్ని సమర్థిస్తున్న నాయకులు ఏమైనారు వీళ్ళంతా ఎక్కడిపోయినారు ఇంత అన్యాయం జరుగుతా ఉంటే చూస్తూ ఊరుకుంటారా దయచేసి చెప్తున్నా ఇలాంటివి మీరు మానుకోవాలి వెంటనే దీనిపైన కలెక్టర్ గారు ఎస్పీ గారు చర్య తీసుకోవాలి ఎండోమెంట్ అధికారులు చర్య తీసుకోవాలి తీసుకోకపోతే మేము అందరినీ కలుపుకొని ఉద్యమ రూపంలో బయటకు పోయి దాని కింద ఏం ఉన్నాయి ఏం పోయినాయి ఏం క్షుణ్ణంగా మీరు తెలియజేయకపోతే మా కార్యాచరణ వేరే విధంగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు అక్కడ గాజుల వెంకటేశ్వరు అని చెప్పేసి ఇప్పుడు చైర్మన్ గా ఆయన నియామకం అవుతాడంట కాలేదు